వైసీపీ కూడా సస్పెన్షన్ల పర్వం ఆల్రెడీ మొదలు పెట్టేసింది. ఇప్పుడు వరుసగా ఎవరైతే పార్టీలో ఉంటూ ప్రత్యర్థులకు అనుకూలంగా మారుతున్నారో వాళ్ళ మీద ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలి, కాస్తంత ఆలస్యమైన తీసుకున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా గుంటూరు మాజీ మేయర్ మనోహర్ని సస్పెండ్ చేస్తూ వైసీపీ కీలక నిర్ణయం తీసుకుంది. గుంటూరు మాజీ మేయర్ కావటి మనోహర్ నాయుడుతో పాటు మరో ఇద్దరు కార్పొరేటర్లని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు వైసీపీ ప్రకటించింది. మనోహర్ నాయుడు మేయర్గా ఉంటూనే గత సాధారణ ఎన్నికల్లో చిలకలూరుపేట అసెంబ్లీ అభ్యర్థిగా వైసీపీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఇటీవల ఆయన గుంటూరు మేయర్ పదవికి రాజీనామా చేశారు. అప్పటి నుంచి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటున్నారు. ఈ క్రమంలో ఆయనతో పాటు రెండు ఐదు డివిజన్ల కార్పొరేటర్లు మర్రి అంజలి, అలాగే యాట్ల రవికుమార్ పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్లు ఫిర్యాదులు వచ్చాయని క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు వారిని సస్పెండ్ చేశాము అంటూ వైసీపీ ఒక కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. అంటే ఒక రకంగా వీళ్ళు ఏంటంటే ఎన్నికల ముందు నుంచి టీడీపీకి సపోర్ట్ చేశారు అనేది, టీడీపీకి సపోర్ట్ చేస్తూ వైసీపీలో కొనసాగుతున్నారు అనేది ఇప్పటికీ కూడా అలాగే. అందుకే ఇమీడియట్గా కాస్తంత ఆలస్యం, ఎప్పటి నుంచో ఫిర్యాదులు అందుతున్నా ఆలస్యంగా స్పందించిందని చెప్పాలి వైసీపీ విషయంలో. సస్పెండ్ విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే ఒక రకంగా అలుసుకు తీసుకుంటున్నారు ఏమో తెలియదు కానీ నాయకులు వైసీపీలో వెన్నుపోటుదారులు పెరిగిపోతున్నారు. వెన్నుపోటుదారులని పట్టించుకోకుండా ఆలస్యం చేసి జరగాల్సిన ఘోరం జరిగిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకుంటుంది వైసీపీ అనే అపవాదు కూడా మూటకట్టుకుంది వైసీపీ.